Breaking news చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలో రోడ్ టెర్రర్, ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మొగలి ఘాట్ రోడ్డులో ఈ జరిగింది ప్రమాదం. లారీని ఢీకొంది ఒక తిరుపతి ఆర్టీసీ డిపో బస్. 6 మృతి చెందారు, 30 మందికి పైగా గాయాలయ్యాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్కడ యాక్సిడెంట్ జరిగిన తీరు చూస్తుంటే తిరుపతి బెంగళూరు హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మనం విజువల్స్ కూడా చూస్తున్నాము. ఆర్టీసీ బస్ లారీ ఢీకొన్న ఘటనలో ఇప్పటి వరకు 6 చనిపోయారు, చాలా మంది గాయపడ్డారు. చిత్తూరు జిల్లాలో ఇవాళ మధ్యాహ్నం ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. మొగలి ఘాట్ వద్ద 2 లారీలు ఒక బస్సు ఢీకొన్న ఘటనలో 6 మృతి చెందారు, 30 మందికి పైగా గాయాలయ్యాయి. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. చాలా ఘోరమైన ప్రమాదం, 30 మందికి పైగా గాయాలయ్యాయి. అందులో చాలా మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అక్కడ సిచ్యువేషన్ చూసిన వాళ్ళంతా హుటాహుటిన అంబులెన్స్లు అక్కడికి చేరుకుంటున్నాయి, రెస్క్యూ టీమ్స్ అక్కడికి చేరుకుంటున్నాయి. గాయపడ్డ వాళ్లను అక్కడ లోపల నుంచి బయటికి తీసే ప్రయత్నాలు చేస్తున్నారు. చిత్తూరు జిల్లా మొగలి ఘాట్ నుంచి దృశ్యాలు మనం చూస్తున్నాము. యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ నుంచి వస్తున్న దృశ్యాలవి. 2 లారీలు ఒక బస్సు ఢీకొన్న ఘోరమైన రోడ్డు ప్రమాదంలో 6 అక్కడికక్కడే మృతి చెందారు. 30 మందికి పైగా తీవ్రంగా గాయాలయ్యాయి. లారీని తిరుపతికి చెందిన ఒక ఆర్టీసీ బస్సు ఢీకొన్నట్టుగా తెలుస్తోంది. 30 మందికి పైగా గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని అక్కడ సిచ్యువేషన్ బట్టి తెలుస్తోంది. దీంతో తిరుపతి బెంగళూరు హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. స్థానికులు కూడా అక్కడ హుటాహుటిన చేరుకుంటున్నారు. గాయపడ్డ వాళ్ళను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంబులెన్స్ కూడా చేరుకుంటున్నాయి. వెంటనే వాళ్ళందరినీ కూడా దగ్గరలోని హాస్పిటల్స్ కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆ బస్ అండ్ 2 లారీలు ఢీకొన్న ఘటనలో ఇంకా లోపల ఎవరైనా చిక్కుకున్నారా అన్న దాంతో అక్కడ సహాయక చర్యలు కూడా వేగవంతం చేశారు. అక్కడ మనకు కొన్ని ఇనుప చువ్వలు కనిపిస్తున్నాయి. మేబీ వాటి వల్లే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి లారీలో ఆ ఇనుము తరలిస్తున్నారా, లేదంటే అక్కడ ఆల్రెడీ ఉన్న ఇనుప చువ్వల మీద అక్కడ బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళు పడ్డారా? ఇంకా మనకి పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉంది. ప్రాథమికంగా వస్తున్న సమాచారం ప్రకారం ఇప్పటివరకైతే 6 చనిపోయారు, 30 మందికి పైగా గాయపడ్డారు. వాళ్ళందరినీ కూడా సమీప హాస్పిటల్స్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. చిత్తూరు జిల్లాలో జరిగింది ఈ ఘోరమైన రోడ్డు ప్రమాదం. ఒక టెర్రర్ లాగా కనిపిస్తోంది అక్కడ దృశ్యాలన్నీ కూడా. మొగలి ఘాట్ రోడ్డులో జరిగింది ఈ ఘోరమైన ప్రమాదం. బస్సు లారీ ఢీకొన్నాయి, 6 మృతి చెందారు, 30 మందికి పైగా గాయపడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదమే ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఈ ఘోరమైన యాక్సిడెంట్ తర్వాత తిరుపతి బెంగళూరు హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మనం చూస్తున్నాము కొన్ని మృతదేహాలు చూపించలేనంత స్థితిలో అక్కడ పడి ఉండడం. ఇలా 6 చనిపోయారు.
చిత్తూరు జిల్లాలో ఇవాళ మధ్యాహ్నం ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. మొగలి ఘాట్ రోడ్డు వద్ద రెండు లారీలు ఒకదానికొకటి ఢీకొని పక్కనే ఉన్న ఆర్టీసీ బస్ పైన పడడంతో ఈ ఘోరమైన ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 6గురు మృతి చెందారు, 30 మందికి పైగా గాయపడ్డారు. వాళ్లను సమీప హాస్పిటల్స్ తరలించి చికిత్స అందిస్తున్నారు. తాజా సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి రాజు మనకు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు, గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళకి అక్కడ దగ్గరలో హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. అసలు ప్రమాదానికి కారణం ఏంటి? రెండు లారీలు ఢీకొన్న ఘటనలో బస్సులో ఉన్న వాళ్ళు ఎలా చనిపోయారు?
అంటే ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ప్రమాదంలో 6 మంది మృతి చెంది 30 మందికి తీవ్ర గాయాలు. వీళ్ళందరూ కూడా పలమనేరు చిత్తూరు ఆసుపత్రికి తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రమాదానికి ప్రధాన కారణము బెంగళూరు వైపు నుంచి వస్తున్నటువంటి ఐరన్ లోడ్ తో వస్తున్నటువంటి లారీనే ప్రమాదానికి ప్రధాన కారణము. అదుపు తప్పి డివైడర్ ని దాటి ఎదురుగా వస్తున్నటువంటి మరో రోడ్లో వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదము జరిగిన వెంటనే ఘటనా స్థలంలోనే 6గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తరలించేందుకు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రమాదాల ఎవరైతే మృతుల సంఖ్య మరింత మంది జరిగి ప్రమాదం పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనకున్న సమాచారం మాత్రం 6గురు చనిపోయినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి అతివేగము ఘాట్ రోడ్ లో వస్తున్నటువంటి వాహనం ఇది ఎత్తు వైపు అంటే ఎత్తు పల్లాలు ఉన్నటువంటి రోడ్లో వస్తున్నటువంటి వాహనము వేగంగా వచ్చి అదుపు తప్పి డివైడర్ ని ఎక్కి ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు తిరుపతి డిపోకు సంబంధించిన బస్సు ఇది బెంగళూరుకి వెళ్తుంది. ఈ బస్సును నేరుగా వచ్చి వేగంగా ఢీకొనడంతో బస్సులో ఉన్న వాళ్లే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అయితే బస్సు వెనకాల వస్తున్నటువంటి వేగంగా వస్తున్నటువంటి ఇతర వాహనాలు కూడా ఒకటికొకటి ఢీకొన్నాయి. బస్సులో ఉన్నటువంటి మరో 25 నుంచి 30 మంది వరకు కూడా తీవ్రంగా గాయపడి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. వెనకాల వాహనాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రమాదం ఘటన జరిగింది కాబట్టి ఈ ప్రమాదంలో కొద్ది మంది కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే పూర్తిగా దాదాపుగా 2-3 కిలోమీటర్ల మేర పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితుల్లో ఖచ్చితంగా క్షతగాత్రుల సంఖ్యతో పాటు మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే చిత్తూరు నుంచి పలమనేరు నుంచి కూడా పోలీస్ అధికారులు వచ్చారు. ఎవరికైనా ఎక్కడికక్కడ 108 వాహనాల్లో క్షతగాత్రులు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. రోడ్డుని క్లియర్ చేసే ప్రయత్నం అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది ఓవర్లోడ్ తో వస్తున్నటువంటి లారీ పూర్తిగా అదుపు తప్పింది. బ్రేక్ కొట్టినా ఆగలేదు. వెంటనే డివైడర్ ని దాటిపోయి ఎదురుగా వస్తున్నటువంటి బస్సును ఢీకొనడంతో బస్సు కూడా వేగంగా వస్తుంది కాబట్టి ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంటుందని అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా 6గురు చనిపోయినారు. మరికొద్ది మంది మృతులు ఉండే అవకాశం ఉందని కూడా అధికారులు చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
రాజు, లారీ ఓవర్లోడ్ తో వస్తోందని చెప్తున్నారు. అందులోనూ ఇనుము ఐరన్ లోడ్ తో వస్తోంది. మరి మధ్యలో ఎక్కడ చెక్ పోస్టులు ఏమీ ఆపలేదా? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది ఆ లారీ? ఎవరికి సంబంధించింది?
అది ఇప్పటి వరకు కూడా లారీ కర్ణాటక నుంచి అంటే బెంగళూరు నుంచి చిత్తూరు వైపు వస్తున్నట్టుగానే ఇప్పటి వరకు అధికారులు చెప్తున్నారు. డ్రైవర్ ఎవరు కూడా ఇక్కడ లేరు. కానీ ఐరన్ లోడ్ అంటే పూర్తిగా ఐరన్ రాడ్స్ తో వేసుకుని వస్తున్నారు. దాదాపుగా ఇది 30-35 టన్నులకు పైగానే ఉండే అవకాశం ఉందని అధికారులు గుర్తిస్తున్నారు. అయితే ఇది ఓవర్లోడ్ అంటే ఎత్తుగా ఉన్నటువంటి ఘాట్ రోడ్ అంటే స్లోప్ కిందికి దిగుతున్నప్పుడు వేగాన్ని అదుపు చేయలేక డివైడర్ ని దాటిపోయి బ్రేక్ కొట్టినా కూడా ఆగని పరిస్థితుల్లోనే ఎదురుగా వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సును ఢీకొనింది. అయితే బస్సు కూడా ఆపోజిట్ రైట్ వే రూట్ లోనే వస్తున్నటువంటి పరిస్థితుల్లో వేగంగానే వస్తుంది. అయితే ఈ బస్సును ఢీకొన్న సమయంలో బస్సులో ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళే చనిపోయినారు, ముందు సీట్లో ఉన్న వాళ్ళు. అయితే డ్రైవర్ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. మరోవైపు ప్రయాణికులు కూడా అంటే బస్సులోనే ఇరుక్కుపోయారు కాబట్టి ప్రయాణికులు కూడా క్షతగాత్రులకు తీవ్ర గాయాలయ్యాయి. అట్లాగే వెనుకున్నటువంటి వాహనాలు అంటే ఈ ఐరన్ లోడ్ తో వస్తున్నటువంటి వాహనంలో ఎంత లోడ్ ఉంది, అసలు ఈ ఐరన్ రాడ్స్ తో వస్తున్నప్పుడు చెక్ పోస్ట్ ఎక్కడ కూడా మధ్యలో పలమనేరు దగ్గర మాత్రం ఒక చెక్ పోస్ట్ ఉంది, కానీ ఆ చెక్ పోస్ట్ కూడా లోడ్ ని చెక్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆర్టీఏ చెక్ పోస్ట్ పూర్తిగా ఎత్తివేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి బెంగళూరు నుంచి వస్తున్నటువంటి ఐరన్ లోడ్ ఎంత కెపాసిటీతో వస్తుందన్న మాత్రం ఇప్పటి వరకు చెప్పకపోయినా దాదాపుగా 30 నుంచి 35 టన్నుల ఐరన్ లోడ్ తోనే వస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాద తీవ్రత మాత్రం చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితి. పోలీసులు మాత్రము క్షతగాత్రులను అట్లాగే ట్రాఫిక్ జామ్ కాకుండా వాహనాలను ట్రాఫిక్ క్లియరెన్స్ చేసే పనిలో నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి మెరుగైన చికిత్స, వైద్య సేవలు అందించే ప్రయత్నం అయితే అధికార యంత్రాంగం చేస్తోంది.
రైట్ రాజు, అది చిత్తూరు జిల్లాలో అయితే ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. లారీ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. సహాయక చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. గాయపడ్డ వాళ్ళందరినీ కూడా చిత్తూరు, పలమనేరు హాస్పిటల్స్ తరలించి చికిత్స అందిస్తున్నారు. అధిక లోడ్తో వెళ్లడం, ఓవర్ స్పీడ్ తో వెళ్లడమే ఈ ప్రమాదానికి కారణంగా చెబుతున్నారు.